హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ఈరోజు నేను ములక్కాయ టమాటా కూరని ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా చేస్తున్నానో ఒక్కసారి అయితే చూసేయండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసిన వెంటనే ఈ ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి ముల ములక్కాయ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసేసుకుని ఇలాగే ఉల్లిపాయ ముక్కలతో పాటుగా నూనెలో అయితే వేయించుకోవాలండి. నూనెలో వేగినప్పుడు ఆ ములక్కాయలో ఉండేటువంటి పసర వాసన అంతా పోయి ఎంతో టేస్టీగా ఉంటుందండి కూర. అందుకే ఇలాగైతే వేసేసుకోవాలి. ఇలా వేగుతున్న టైంలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకుని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈలోగా అయితే మనకు కూరకు కావాల్సినటువంటి టమాటాలను అయితే కడిగి ముక్కలుగా కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు చూడండి చాలా వరకు మగ్గిపోయాయి. ఉల్లిపాయలు కూడా చాలా వరకు మగ్గాయి, కానీ ఇంకొంచెం ఒక వన్ మినిట్ అయితే పూర్తిగా మగ్గిపోతాయండి. ఒకసారి మూత పెట్టుకుని మళ్ళీ కాసేపు మగ్గించుకుందామండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత అయితే ఈ ములక్కాయ ముక్కలు ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదండి. దీనిలో అయితే అల్లం వెల్లుల్లిని దంచి వేసేసుకుంటున్నా అండి. ఇలా అల్లం వెల్లుల్లిని దంచి వేసేసుకుని ఆ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. తర్వాత అయితే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలు అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఈ కూరలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా ఇలా ఓన్లీ సింపుల్గా టమాటోస్ ములక్కాడలతోనే ఇలా కూర చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను. మా వారికి అయితే కూర అంటే చాలా ఇష్టం, అందులోనూ టేస్టీగా కూడా ఉంటుందండి ఇలా చేస్తే. అందుకే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇక్కడ చూసారు కదా, టమాటాలు చాలా వరకు అయితే మగ్గిపోయాయి, కానీ ఇంకా ముక్కలు ముక్కలుగా అయితే కనిపించొద్దండి మనకు. మంచిగా మగ్గిపోవాలి, అప్పుడే కూర ఇంకా బాగుంటుంది. ఈ టైంలో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకున్నామంటే ఆ టమాటాలు కూడా పూర్తిగా ఉడికిపోతాయి. ఇలా కలిపి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టిన తర్వాత కాసేపు తర్వాత చూద్దాము. చూసారు కదండి, టమాటాలు పూర్తిగా ఉడికిపోయాయి. ఈ టైంలో అయితే మనం కారం వేసేసుకోవాలండి. నేనైతే నా రుచికి సరిపడా కారాన్ని అయితే వేసేస్తున్నాను. కారం వేసేసుకున్న తర్వాత మంచిగా చక్కగా కలిపేసుకోవాలి. దీనిలో అయితే గరం మసాలా ఉంటుంది కదండి, దాన్ని అయితే ఒక పావు స్పూన్ కంటే ఇంకా తక్కువగానే వేసేసాను నేను, ఎక్కువ వేయలేదండి. ఓన్లీ గరం మసాలా ఒక్కటే వేసాను, వేరే ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ వేయలేదు. ఇంకా ఇలా గరం గరం మసాలా వేసిన తర్వాత కలిపేసుకొని చివరగా అయితే కొత్తిమీర యాడ్ చేశానండి. కొత్తిమీర నాకు చాలా ఫ్రెష్గా ఉందని చెప్పేసి కాస్త ఎక్కువగా కొత్తిమీర అయితే వేసేసాను, ఇంకేం వేయలేదు. కూర మాత్రం సూపర్ టేస్టీగా వచ్చేసిందండి. ఒక్కసారి అయితే ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా ఓన్లీ సింపుల్గా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నాను. కూర మాత్రం సూపర్గా ఉంది.